ఆలోచనలకి ఏదైతే పేదలకు వైద్యం అందాలి.
కాకినాడ జిల్లాలో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సోదరుడు మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు చిన్నండెం మండల ఇన్ఛార్జ్ రెడ్డప్ప ఆధ్వర్యంలో కొత్తపల్లి గ్రామంలో అధికారులు, గ్రామ స్థాయి టీడీపీ నేతలతో సమన్వయ సమావేశాన్ని నిర్వహించారు. గ్రామాభివృద్ధికి అవసరమైన చర్యలపై చర్చ జరుగుతూ శ్రీనివాసపురం రిజర్వాయర్ పూర్తి చేయడం, ప్రతి ఇంటికి జలజీవన్ మిషన్ ద్వారా త్రాగునీరు అందించడం, రోడ్లు, డ్రైనేజ్, ఆలయ అభివృద్ధి, నిరుపేదలకు ఇంటి పట్టాలు మంజూరు వంటి పనులు వేగవంతం చేయాలని ఆదేశాలిచ్చారు.
మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, లక్ష్మీప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు కార్యకర్తలు, నాయకులు సమన్వయం కోసం చేసుకుంటూ ప్రతి గ్రామంలో అభివృద్ధి బాటలు నడిపించేందుకు నడిపించే ఉద్దేశంలో ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ కొత్తపల్లి గ్రామంలో మల్లూరమ్మ తల్లి ఆశీస్సులతో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. జలజీవన పథకం ద్వారా నీరు అందించే దానికి కూడా మా మంత్రివర్యులు అనేక చర్యలు తీసుకొని ప్రారంభించినారు. శ్రీనివాస్ చర్యలు తీసుకొని ప్రతి ఒక్కరికి లబ్ధిదారులకు అందరికి కూడా సమస్య పరిష్కారం చేశాము. ఆ ఇటువంటి సమస్యలు ఉన్నాయని ప్రతి గ్రామంలో పర్యటించి ఈ రోజు ఏ సమస్యలు ఉన్నాయో మా లబ్ధిదారుల ద్వారా ఇక్కడికి వచ్చిన నాయకుల ద్వారా తెలుసుకొని రాబోయే కొద్ది రోజుల్లోనే మా వరకు సమస్యలు అయ్యే పరిష్కారాన్ని మా ఆఫీసర్లతో మాట్లాడి సమస్యలు పరిష్కరిస్తాము. అది మా వల్ల కాని సమస్యలు మా మంత్రి.